Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో ఇరవయో రోజు నవంబర్ పదో తేదీ సోమవారం ఎలాంటి ముఖ్యమైన విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో, అలాగే కార్తీక మాసంలో ఇరవయో రోజు సందర్భంగా వినాల్సినటువంటి ముఖ్యమైన కథ ఏంటో, ఆ కథ వినటం ద్వారా ఎలాంటి సత్ఫలితాలు కలుగుతాయో, అలాగే కార్తీక మాసంలో ఇరవయో రోజు నవంబర్ పదో తేదీ సోమవారం వచ్చింది, కార్తీక బహుళ పంచమి అయింది కాబట్టి కార్తీక బహుళ పంచమి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఇరవయో రోజు నవంబర్ పదో తేదీ సోమవారం అయ్యింది. కార్తీక మాసంలో ఇరవయో రోజుకున్న ప్రత్యేకత ఏంటంటే అందరూ కూడా కార్తీక మాసంలో ఇరవయో రోజు మృత్తికా స్నానాన్ని ఆచరించాలని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. ఇది చాలా అద్భుతమైన స్నానం. మృత్తికా స్నానం ఎలా చేయాలంటే, మీకు దగ్గరలో ఎక్కడైనా పుట్ట ఉన్నట్లయితే ఆ పుట్ట దగ్గర ఉన్నటువంటి మట్టిని కొద్దిగా సేకరించుకొని ఇంటికి తెచ్చుకోవాలి. పుట్ట చుట్టూ ఉన్న మట్టి తెచ్చుకోవాలి. ఆ మట్టి చేతులకి కాళ్ళకి రాసుకొని ఆ తర్వాత మీరు స్నానాన్ని ఆచరించాలి. దీన్నే మృత్తికా స్నానం అనే పేరుతో పిలుస్తారు. కార్తీక మాసంలో ఇరవయో రోజు ఎవరైతే ఈ మృత్తికా స్నానాన్ని ఆచరిస్తారో వాళ్ళు జన్మ జన్మాంతర పాపాలన్నీ తొలగింపజేసుకొని భూలాభాన్ని గృహలాభాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. సొంతింటి కల తొందరగా సాకారం చేసుకోవచ్చు. ఒకవేళ దగ్గరలో పుట్ట లేకపోతే అప్పుడేం చేయాలి? పుట్ట దగ్గరలో లేకపోతే మృత్తికా స్నానం చేస్తున్నట్లుగా మనసులో భావించుకుంటూ కార్తీక మృత్తికా స్నానం అహంకరిష్యే అనుకుంటూ స్నానం చేయండి. కార్తీక మృత్తికా స్నానం అహంకరిష్యే. మృత్తిక అంటే మట్టి అని అర్థం. కార్తీక మాసంలో మృత్తికా స్నానం అంటే పుట్ట దగ్గర ఉన్న మట్టి తెచ్చుకొని నేను శరీరానికి రాసుకొని అహంకరిష్యే, నేను ఆ స్నానం చేస్తున్నానని అర్థం. మట్టి లేకపోయినా ఇలా అనుకుని స్నానం చేసినా మృత్తికా స్నాన ఫలితం వస్తుంది. ఇలా స్నానం చేసిన తర్వాత ఏం చేయాలంటే శివుణ్ణి సువర్ణ గన్నేరు పూలతో పూజించాలి. మనకు గన్నేరు పూలలో సువర్ణ గన్నేరు పుష్పాలని ఉంటాయి. కార్తీక మాసంలో ఇరవయో రోజు ఒక్క సువర్ణ గన్నేరు పువ్వైనా శివుడికి సమర్పిస్తే బంగారం కొనుక్కునే యోగం తొందరగా సిద్ధిస్తుంది. అలాగే ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని ఆలయంలో అమ్మవారి ముందు కూర్చొని కార్తీక మాసంలో ఇరవయో రోజు చదవాలి. దాన్నే వసుధా మంత్రము అంటారు. ఈ వసుధా మంత్రం దేవీ భాగవతంలో బ్రహ్మవైవర్త పురాణంలో చెప్పారు. వసుధా మంత్రం ఎందుకు చదువుకోవాలి? ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే సొంతిల్లు కొనుక్కోలేని వాళ్ళు కార్తీక మాసంలో ఇరవయో రోజు ఎక్కడైనా దగ్గరలో ఆలయంలో అమ్మవారి ముందు కూర్చొని ఈ మంత్రం నూట ఎనిమిది సార్లు చదివితే ఖచ్చితంగా నలభై ఒక్క రోజుల్లో సొంతింటి కలను నెరవేర్చుకోగలుగుతారు. సొంతింటి కల సాకారం అయ్యే విధంగా అడుగులు పడతాయి.
అలాగే ప్రాపర్టీస్ తక్కువ రేటు కొనుక్కోవాలన్నా, మంచి రేటుకు ప్రాపర్టీస్ అమ్మాలన్నా, గృహయోగం జీవితంలో అద్భుతంగా కలగాలన్నా ఈ వసుధా మంత్రాన్ని కార్తీక మాసంలో ఇరవయో రోజు అమ్మవారి ఆలయంలో కూర్చొని నూట ఎనిమిది సార్లు చదవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయై నమః. మరొక్కసారి మంత్రం జాగ్రత్తగా గమనించండి. ఓం హ్రీం శ్రీం క్లీం వసుధాయై నమః. నూట ఎనిమిది సార్లు ఎక్కడైనా అమ్మవారు అయ్యవారు ఇద్దరు ఉన్న ఆలయంలో అమ్మవారి ఆలయ ప్రాంగణంలో కూర్చొని చదవండి. ఖచ్చితంగా మీకు గృహయోగం కలిగి తీరుతుంది. సొంతింటి కల సాకారం చేసుకోవచ్చు. అలాగే కార్తీక మాసంలో ఈ ఇరవయో రోజుకున్న ఇంకొక ప్రత్యేకత ఏంటంటే వస్త్రదానం చేయాలి. ఎందుకంటే విశ్వకర్మ వస్త్రాలను అసలు ఎలా ధరించాలో భూమి మీద ప్రజలకు తెలియజెప్పి వస్త్ర విధానాన్ని తెలియజెప్పిన రోజు కార్తీక మాసంలో ఇరవయో రోజు. కార్తీక మాసంలో ఇరవయో రోజు ఎవరైతే ఎదుటి వాళ్ళకు వస్త్రదానం చేస్తారో వాళ్ళకి జీవితంలో వస్త్రాలకు లోటు ఉండదు, భోగ భాగ్యాలు కలుగుతాయి, రాజవైభవం కలుగుతుంది. ఈ విధి విధానాలు కార్తీక మాసంలో ఇరవయో రోజు తప్పకుండా పాటించాలి. అలాగే జిల్లేడు ఆకుని ఇరవయో రోజు దానం ఇచ్చినా కూడా జన్మ జన్మల పాపాలు దారిద్ర్య బాధలు తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇరవయో రోజు కార్తీక మాసంలో అందరూ తప్పకుండా వినవలసిన కథ ఒకటి ఉంది. ఆ కథ ఏంటంటే, ఒకానొక సమయంలో ఉదంకుడు అనే పేరు కలిగినటువంటి శిష్యుడు పైలుడు అనే పేరు కలిగిన గురువు దగ్గర ఉండేవాడు. ఇతనికి చదువు సరిగా రాకపోయినా గురువుగారు ఆయన భార్య ఏం చెప్తే అది గుడ్డిగా చేస్తూ ఉండేవాడు. కార్తీక మాసంలో ఇరవయో రోజు జిల్లేడాకులతో శివుణ్ణి పూజిస్తే అఖండ ఐశ్వర్యం కలుగుతుందని పైలుడనేటటువంటి ఆ గురువుగారి భార్య శిష్యుడైనటువంటి ఉదంకుణ్ణి పిలిచి, ఈరోజు కార్తీక మాసంలో ఇరవయో రోజు నేను నూట ఎనిమిది జిల్లేడాకులతో శివుణ్ణి పూజించాలి, దగ్గరలో ఎక్కడైనా జిల్లేడు చెట్టు ఉంటే నూట ఎనిమిది జిల్లేడాకులు తీసుకుని రా అని ఈ ఉదంకుడికి చెప్తుంది. వెంటనే ఉదంకుడు పరుగు పరుగున జిల్లేడు దగ్గరకు వెళ్ళి ఆ జిల్లేడు చెట్టుకున్నటువంటి నూట ఎనిమిది ఆకులు హడావిడిగా కోస్తూ ఉంటాడు. గురువుగారి భార్య పూజకు ఆలస్యం అవ్వకూడదని చెప్పి నూట ఎనిమిది ఆకులు హడావిడిగా కోస్తూ ఉంటే ఆ జిల్లేడాకుల పాలు ఈ ఉదంకుడనే శిష్యుడి కళ్ళల్లో పడతాయి. వెంటనే కంటి చూపు కోల్పోతాడు. కంటి చూపు పోయినా ఏమాత్రం బాధపడకుండా నూట ఎనిమిది ఆకులు కోసి వాటన్నిటినీ ఒక వస్త్రంలో మూటగట్టి గురువుగారి భార్య దగ్గరికి వెళ్ళి, అమ్మ పూజకు ఆలస్యం కాలేదు కదా, ఇదిగోండి ఆకులు అని చెప్తాడు. అయితే కళ్ళు మూసుకొని ఉంటే ఏంటి కళ్ళు మూసుకున్నావు అని అడిగితే, జిల్లేడాకులు కోసేటప్పుడు జిల్లేడు ఆకుల్లో ఉన్న పాలు కళ్ళల్లో పడి కంటి చూపు పోయింది, మీకు పూజకు ఆలస్యం అవుతుందేమో తొందరగా జిల్లేడాకులు తీసుకుని వెళ్ళండి అని ఆ ఉదంకుడు అనే శిష్యుడు గురు పత్నితో చెప్తాడు. అప్పుడు గురువుగారి భార్య ఆశ్చర్యంతో, నీ కళ్ళు పోయినా కూడా పూజకు ఆలస్యం అవ్వకూడదని జిల్లేడాకులు తెచ్చావు, నీకు ఎలాగైనా కళ్ళు తెప్పించాలి అని తన భర్త అయినటువంటి పైలుడితో, మీకు చాలా గొప్ప శిష్యుడు ఈ ఉదంకుడు, ఎలాగైనా కళ్ళు తెప్పించండి అని చెప్తుంది. అప్పుడు ఈ పైలుడు అనేటటువంటి గురువు గారికి చాలా గొప్ప శక్తి ఉంటుంది. ఆయన శివభక్తుడు. కళ్ళు పోగొట్టుకున్న ఈ ఉదంకుడిని తీసుకొని శివాలయానికి వెళ్ళి శివాలయంలో జిల్లేడాకులు శివలింగం మీద ఉంచమని చెప్తాడు. ఉదంకుడు శివాలయంలో జిల్లేడాకులు కొన్ని శివలింగం మీద ఉంచి ఆ తర్వాత ఆయన గురువుగారైనటువంటి పైలుడు చెప్పిన విధంగా లక్ష ఒత్తులు శివాలయంలో వెలిగిస్తాడు. గురువుగారు లక్ష ఒత్తులు సిద్ధం చేసి ఆ లక్ష ఒత్తులు వెలిగించమని శిష్యుడైనటువంటి ఉదంకుడికి చెప్తాడు. ఆ లక్ష ఒత్తులు శివాలయంలో వెలిగించగానే శివానుగ్రహం వల్ల పోగొట్టుకున్నటువంటి కంటి చూపు తిరిగి ఈ ఉదంకుడు పొందుతాడని మనకి పౌరాణిక గ్రంథాల్లో చెప్పారు. అప్పుడు తాను పోగొట్టుకున్నటువంటి కంటి చూపు ఎలా వచ్చిందని గురువుగారైనటువంటి పైలుడిని అడిగితే అప్పుడు గురువుగారైన పైలుడు ఏం చెప్తాడంటే, కార్తీక మాసంలో ఇరవయో రోజు ఎవరైతే శివుణ్ణి జిల్లేడాకులతో పూజిస్తారో వాళ్ళకి కంటికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి, గుడ్డి వాళ్ళకైనా చూపు తెప్పించే శక్తి ఆ పూజకు ఉంటుందని గురువుగారు చెప్తారు. అందుకే కార్తీక మాసంలో ఇరవయో రోజు అందరూ కూడా జిల్లేడాకులతో శివుణ్ణి పూజించండి, కంటి చూపు మెరుగుపడుతుంది, కంటికున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ ఉదంకుడు అనే శిష్యుడు లక్ష ఒత్తులు వెలిగించిన రోజు కార్తీక మాసంలో ఇరవయో రోజు. అందుకే ఎప్పుడైనా జీవితంలో లక్ష ఒత్తుల నోము చేసుకోవాలనుకుంటే ఎవరైనా మహిళామణులు కార్తీక మాసంలో ఇరవయో రోజు చేసుకోండి. దానివల్ల కొన్ని వేల రెట్లు విశేషమైన ప్రయోజనం చేకూరుతుంది. ఈ కథను ఇరవయో రోజు వినటం ద్వారా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే కార్తీక మాసంలో ఇరవయో రోజు నవంబర్ పదో తేదీ సోమవారం, సోమవారం కాబట్టి నక్తం ఉపవాసం ఉండండి. సాయంకాలం ఆకాశంలో నక్షత్ర దర్శనం చేసి ఆహారం స్వీకరించండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ఇరవయో రోజు కార్తీక బహుళ పంచమి తిథి వచ్చింది. కార్తీక బహుళ పంచమి నాగేంద్రుడికి ప్రియమైన రోజని తిథితత్వము అనే గ్రంథంలో చెప్పారు. కాబట్టి ఎవరైనా ఇంట్లో నాగపడిగ ఉన్నవాళ్ళు కార్తీక మాసంలో ఇరవయో రోజు ఆ నాగపడిగకు అభిషేకం చేసుకోండి. రాగి లేదా ఇత్తడి లోహంతో చేసినటువంటి, లేదా పంచలోహాలతో చేసిన, లేదా వెండితో చేసినటువంటి నాగపడిగ పూజ గదిలో ఒక పళ్ళెంలో ఉంచి దానికి చక్కగా ఆవు పాలతో అభిషేకం చేసుకోండి. సంపూర్ణంగా సర్పదేవతల అనుగ్రహం కలిగి సర్పదోషాలన్నీ తొలగిపోతాయి. ఒకవేళ నాగపడిగ లేదనుకోండి, అటువంటప్పుడు బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి ఒక చిన్న నాగపడిగలాగా తయారు చేసుకొని తమలపాకులో పెట్టి దాన్ని పళ్ళెంలో ఉంచి ఆ బియ్యపిండితో చేసినటువంటి నాగపడికకైనా సరే ఆవు పాలతో అభిషేకం చేసుకోండి. కార్తీక బహుళ పంచమి నాగేంద్రుడికి ప్రియమైన రోజు. అందుకే పడగకు అభిషేకం చేసుకోవటం ద్వారా సమస్త సర్పదోషాల నుంచి సులభంగా బయటపడవచ్చని తిథితత్వము అనే ప్రామాణిక గ్రంథం చెప్తోంది. కాబట్టి చాలా శక్తివంతమైన రోజు నవంబర్ పదో తేదీ కార్తీక మాసంలో ఇరవయో రోజు. ఈ ప్రత్యేకమైన విధులు పాటించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా?
ఏ పండుగలు వచ్చినప్పుడు ఎలాంటి పూజలు చేస్తే సమస్త జాతక దోషాలు తొలగింపజేసుకుని సమస్త శుభాలు చేకూరుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? సంవత్సరంలో వచ్చే అన్ని నెలల్లో ఏ నెలకు ఏ ప్రాధాన్యత ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆ నెలలో చేయాల్సిన పూజల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆ పూజలకు సంబంధించినటువంటి రహస్యాలు, కథలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ఎప్పటికప్పుడు ఎలాంటి పూజలు చేస్తే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి బయటపడవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.